కుక్క రాగానే out. Good morning friends.
Hi friends, welcome back to my channel Anu the house wife world. ఏంటంటే ముందు వీడియోలో చూసారు కదా, మేము మనాలికి వెళ్తున్నాం, 5 డేస్ ట్రిప్ అని చెప్పాను కదా. ఇదేంటంటే మనాలికి వెళ్ళేదానికి యాక్చువల్గా ఏంటంటే మేము ఫ్లైట్ దిగాము 12:30కి ముందు రోజు. దిగేసి ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే బస్లో వెళ్ళాలి. మనాలికి మనకి ఢిల్లీ నుంచి 12 అవర్స్ జర్నీ అనమాట. 12 అవర్స్ జర్నీలో మేము ఏంటంటే ఫస్ట్ ఆపేసి బస్ ఎక్కినాక మధ్య మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్తున్నాము. యాక్చువల్గా 12 అవర్స్ జర్నీ కాస్త ఎన్ని అవర్స్ అయిందంటే ఆల్మోస్ట్ 14 అవర్స్ వరకు అయింది. 12 అవర్స్ జర్నీ కదా, కూర్చొని కూర్చొని కాళ్ళన్నీ నొప్పులు వేసినాయి. అట్లనే ఏంటంటే కాళ్ళు కూడా వాసిపోయినాయి అనమాట. అంతసేపు కూర్చోం కదా ఎప్పుడైనా, ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ మాత్రమే జర్నీ చేస్తాము, లేకపోతే ట్రైన్లో వెళ్తాం కదా. ఇదేంటంటే చాలాసేపు కూర్చొని కూర్చొని, బస్సు అంటే ఆటోమేటికల్లీ కూర్చొని ఉండాలి, లెగలేము. లేచినా కూడా మనం ఏం చేస్తాం, కూర్చొని ఉండాలి. ఎలా అయిపోయిందంటే తినడం కూర్చోవడం తినడం కూర్చోవడం, ఇంకో పని ఏం లేకుండా అయిపోయింది. మార్నింగ్ ఏంటంటే ఒక దగ్గర ఆపేసి బ్రషెస్ వేసుకున్నాము, ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నెక్స్ట్ టిఫిన్ టైం అయిందనమాట. సుందర్ నగర్ అని ఒక ప్లేస్ ఉంది. సుందర్ నగర్లో ఏంటంటే ఆపారు. సుందర్ నగర్ ప్లేస్లో టిఫిన్ చేసామన్నమాట. చెప్పాను కదా సుందర్ నగర్ ప్లేస్లో బ్రేక్ఫాస్ట్ కోసం ఆపుతారని, ఆపారు. ఆపాక బ్రేక్ఫాస్ట్కి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి తినడానికి, కానీ తినలేము. తింటే ఏంటంటే బస్సులోనే కూర్చొని కూర్చొని వామిటింగ్స్ అయిపోతాయని భయంతో చాలామంది తినలేదు. మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఉప్మా, చోలే, ఇంకా బటూరి, ఇంకా శాండ్విచ్, మంచి నిమ్మకాయ పచ్చడి. అందరూ పెట్టుకొని సగం సగం పాడేశారనమాట.
ఇంకా ఆయిల్ ఫుడ్ కదా బటోరే అంటే, అందుకే చాలామంది తినలేదు. మా బాబు కూడా అంతే, ఓన్లీ శాండ్విచ్ తిని ఊరుకున్నారనమాట.
కార్లో పోదబ్బా, ఎవరి కారైనా సరేనా? వీళ్ళందరూ ఇక్కడ హాలిడేస్ కూడా రాలేదు ఇంకా. వీళ్ళకి ఇంకా సమ్మర్ హాలిడేస్ రాలే, మరి వీళ్ళకి ఎప్పుడు ఇస్తారు? చాలా దూరం పెట్టినట్టుండు బస్సు. బస్ సైడ్ ఉందా? ఆడ ఉందేమో. ఇక్కడ కూడా ట్రెండ్స్ ఉంది, సుందర్ నగర్ అంట, మీకు తెలుసా?
సుందర్ నగర్.
సుందర్ నగర్ లో లేక్ చూడండి ఎంత బాగుంది.
ఇంకా తినేసి మేము నడుచుకుంటూ బస్ దగ్గర వెళ్ళామన్నమాట. బస్సు ఏంటంటే మేము దిగిన హోటల్ దగ్గర బస్సు ఆపలేరు, ఎందుకంటే అక్కడ ఏంటంటే మెయిన్ రోడ్ మీద ఉంది ఆ హోటల్ తినడానికి. అక్కడ ఆపితే ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కదా, అందుకే చాలా దూరం ఆపారనమాట. అక్కడ లేక్ ఉంది చూడండి, ఎంత బాగుందో లేక్.
ఇంకా 3 కిలోమీటర్స్ నడవాలంటే వచ్చేస్తుంది మనాలి.
3 కిలోమీటర్స్ నడుస్తుంది, నువ్వు వస్తావా? 3 కిలోమీటర్స్ కాదమ్మా, 3 గంటలు.
ఓ 3 గంటల 3 కిలోమీటర్లు.
1.5 కిలోమీటర్ ఆపకుండా నడిస్తే దమ్ వస్తుంది. ఇంకా 3.5 అవర్స్ ఉందంట. ఎప్పుడో నిన్న 12:30కి ఎక్కినాము మిడ్ నైట్, ఇంకా 3.5 అవర్స్ ఉందంట. బస్సులో కూర్చొని కూర్చొని విరక్తి పుడుతుంది.
ఇక్కడ బ్రిక్స్ రెడీ చేస్తారట. ఎక్కడ?
అది పచ్చి.
పైన ఉన్నాయి అన్ని పచ్చి ఇటుకలా. ఆహా, ఎర్రగట్లయితే కాలుస్తాయి.
ఓ పక్కన కొండలు, ఒక పక్కన ఇల్లులు.
చాలా బాగుంది.
బాగుందా?
ఇంకా మనాలి దగ్గరకు వచ్చేసింది అనమాట ఆఫ్టర్ 13-14 అవర్స్ తర్వాత. అక్కడ ఇల్లులు చూడండి కొండల మీదనే ఉన్నాయి. వర్షం పడితే వాళ్ళు ఎలాగుంటారో అని మా అందరికి అనిపించింది. వర్షం పడ్డప్పుడల్లా ఇల్లు కూలిపోతూ ఉన్నట్టున్నాయి అన్నీ, ఎందుకంటే దాని పక్కనే ఇంకొకటి కడుతూ ఉన్నారు. కానీ చాలా కష్టమే వాళ్ళు ఉండడము.
కొండ మీదనే ఉంది, ఊసిపోయి కింద పడ్డది.
రోడ్స్ ఎంత చిన్నగా ఉన్నాయంటే ఒక్క కొంచెం అటు జరిగితే బస్సు పడిపోతుంది, అంత చిన్నగా ఉన్నాయన్నమాట రోడ్స్. చూడండి, అటు పక్కన మొత్తం కొండలు వాటరే ఉన్నాయి. కానీ ఎంత భయంగా ఉంటుందంటే బాబోయ్, అంత చిన్న రోడ్లలో కూడా విపరీతమైన ఫాస్ట్గా పోతున్నారు డ్రైవర్లు అందరూ. బస్సులు, కార్లు ఎవ్వరు పోయినా ఫాస్ట్గానే పోతున్నారు. అదే విచిత్రంగా అనిపించింది. కానీ ప్లేస్ మాత్రం వ్యూ సూపర్ అంటే సూపర్ అండి. వ్యూ అయితే ఎంత ఎంత చూసినా ఎంత బాగుంది అనిపించింది అండి. ఆఫ్టర్ 14 అవర్స్ జర్నీ మనాలికి చేరుకున్నాం అనమాట.
మోనాలిలో దిగినాం. ఇది కూడా ఈ బస్సు
ఇక్కడ నుంచి ఓన్లీ ఒక 15 మినిట్స్ అంట మేము వెళ్ళే హోటల్కి.
రిసార్ట్ వరకు పోదంట.
సో ఈ బస్సులో నుంచి ఈ బస్సులోకి మా లగేజ్ మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం అనమాట.
సో అందుకే ఇందులో టెంపోలోకి షిఫ్ట్ అవ్వమన్నారు. అందులో నుంచి నెక్స్ట్ ఇంకా రిసార్ట్కి షిఫ్ట్ అవ్వడం అనమాట.
ఈ 14 అవర్స్ జర్నీ ఏంటో కానీ ఇంకా 15 మినిట్స్ వెయిట్ చేయాలంటేనే అమ్మో అనిపించింది.
ఎంత అలసిపోయినామంటే నిన్న నైట్ ఎక్కినాం, ఎక్కితే
ఇక్కడ ఏంటంటే రోజ్ ఫ్లవర్స్ మాత్రం విపరీతంగా ఉన్నాయి మనాలిలో. నాకు తెలిసి ఇక్కడ కూల్ ప్లేస్ కదా, అందుకేనేమో విపరీతమైన రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి.
10 మినిట్స్ అంట మా రిసార్ట్. టెంపో ఎక్కి స్టార్ట్ అయిపోయినాం హోటల్కి.
అలా వస్తుందా?
ఎక్కడికి? చల్లగా ఏమొస్తలే, నీకు వస్తుందా?
అలా వస్తుందా? వద్దు.
అంత చల్లగా ఏం లేదు, not bad.
ఏం కాదు, సౌండ్ వస్తుంది అంతే.
ఇక్కడ ఒక 20 నిమిషాలు పడుతుంది కదా హోటల్కి, 20 నిమిషాలు పడుతుంది.
పడితే 10, లేకపోతే 20, లేకపోతే 30.
15 మినిట్స్ అని చెప్పాను కదా, 15 మినిట్స్లో దిగిపోయాము. మేము దిగిన హోటల్ ముందు చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, రోజ్ ఫ్లవర్స్. ఇది కాలీఫ్లవరా లేకపోతే రోజ్ ఫ్లవరా అని అర్థం కాకుండా ఉందన్నమాట.
మేము 3 రోజులు ఉండిపోయే హోటల్ ఇదే, స్నో ఫ్లేక్స్. ఇక్కడ స్పెషల్ దేనికి అవినాష్? అక్షిత్ వద్దా, బన్నీ గాడు వద్దా, సన్నీ గాడు వద్దా? ఆశ్రిత అయితే ఇంకా ఇంకా ఏ దేశానికి పోయినా కూడా ఫోనే చూస్తుంటది ఇట్లా, వేరే ఏ ప్రపంచానికి పోయినా ఫోనే. షో ఆఫ్ కాదురా నువ్వు. ఆహా, ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకుంటదేమో.
చాలా సార్లు తప్పులు కొడతారు. తప్పులు అంటే రెండు రెండు సార్లు కొడతారు.
హై ఫ్రెండ్స్ అంట. ఇంకా డిన్నర్కి వెళ్తున్నాము.
ఇంకేంటంటే మేము అప్పటికే రిసార్ట్కి వచ్చేలోపు 2:30 అయిపోయిందనమాట. ఇంకా రాగానే ఫస్ట్ లంచ్ చేసేసామన్నమాట. తర్వాత రూమ్కి వెళ్దామని అనుకున్నాం అనమాట.
ఏందా?
హ్యాపీ.
ఇంకా start.
Buffet self service. Papad, steamed rice అట, steamed rice, white rice, rasam, matar paneer, aloo gobi, aloo roasted, roasted Indian bread, rice kheer, rice kheer పెట్టుకోవడానికి bowls, chicken curry,
ఏం పెట్టుకుంటున్నారు?
papad. First white rice అక్క.
వద్దు.
నాకు మటర్ పన్నీర్ తర్వాత పెట్టుకుందాం అన్ని. అరే ఏంద్రా నువ్వు కప్పులో పెట్టుకున్నావు?
ఏ రొట్టి తింటావు?
ఏంటిది?
మసాలా రొట్టి తింటావు?
ఆలు గోబీ. ఇది
మీరు పెట్టుకున్న జరుగుతురా?
రోస్టెడ్ బ్రెడ్ అంట. ఏం లేదు, బటర్ నాన్ అది.
రోస్టెడ్.
My lunch. ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత పెట్టుకుందాం. Sweet rice kheer, white rice, పప్పు. ఏడి పోయినా పప్పు వైట్ రైస్ ఉంటే చాలు. Bye bye. మా రూమ్ బాల్కనీ నుంచి వ్యూ ఎట్లుందో చూడండి. చూడండి ఎంత బాగుందో వ్యూ. Wow, super. అక్కడ చూడండి, వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అనుకుంటా అక్కడ తను వేసుకుంది. యాపిల్స్ ఉంటాయంట, ఒకసారి చూడాలని ఉంది నాకు. మనాలిలో యాపిల్స్ బాగా దొరుకుతాయి, చెట్ల మీదనే ఉంటాయి అన్నారు. చాలా బాగుంది కదా వ్యూ. టోటల్ 3 రూమ్స్ తీసుకున్నాం అనమాట. 8 మెంబర్స్ వచ్చినాం కదా, 3 రూమ్స్ తీసుకున్నాము. తను ఎక్కడికి వెళ్తుందా అని చూడాలని ఉంది నాకు. వాళ్ళ ట్రెడిషన్ ఏమో ఎప్పుడు తలకి బట్ట కట్టుకోవడం.
వచ్చి తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కింద గార్డెన్ ఉందన్నమాట, గార్డెన్కి వచ్చినాం. నాకు ఫ్రెండ్ అయ్యిండు వీడు. నీ పేరేంద్ర?
లక్కీ.
లక్కీ, నువ్వు నా ఫ్రెండ్ కదరా. వీడికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఏం పేరురా?
అది తీసేసినా కదా ఇప్పటిదాకా.
తీసేసినావా? ఎందుకురా?
గూగుల్ అకౌంట్ చేసుకో.
ఆహా, వీడు నాకు మోనాలిలో కొత్తగా ఫ్రెండ్ అయ్యిండు వీడు, నాకు లక్కీ అంట. మమ్మీ ఏం చేస్తుందిరా? ఫ్లవర్స్ చూడండి. మనాలిలో ఏ చెట్టు పెరిగినా పెరుగుతుంది, ఏ చెట్టు పెట్టినా పెరిగేటట్టుంది. చల్లగా ఉంటది కదా వెదరు, సో అందుకనే కావచ్చు. ఇందులో పర్పుల్ ఫ్లవర్స్ కూడా ఉంది.
ఎండ బాగా అయిపోయింది.
చల్లగా ఉంటది అన్నారు, ఏం చల్లగా లేదు.
5 అయిపోయింది, అయినా కూడా ఎండ చాలా ఉంది.
స్నో ఎందుకు ముట్టుకుంటారు? ఇక్కడ స్నో ఏడు ఉందిరా. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక్కడ నుంచి మంచిగా అనిపిస్తుంది కదా.
ఇది అట్లా ఇట్లా సెల్ఫీ కాకుండా.
మా రిసార్ట్ ఇదే అనమాట. చాలా బాగుంది రిసార్ట్. మా రూమ్ టూర్ కూడా చూపిస్తాను ఒకసారి. ఎంత బాగుందంటే రూము, అందుకే మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రిసార్ట్ ముంగట ఇట్లా గార్డెన్ ఉంది. గార్డెన్లో ఉయ్యాల ఉంది కదా, నేను మా అక్క ఇద్దరం కలిసి అలా ఊగుతూ ఉన్నాం అనమాట. అక్క అంటే తోటికోడలు అనమాట. తోటికోడలతో మేము అక్క చెల్లెల్లాగా బాగా ఫ్రీగా ఉంటాం అనమాట. తను కూడా ఫ్రీగా ఉంటుంది, నేను కూడా ఫ్రీగా ఉంటాను.
పోయి వచ్చినాం, తిన్నాము, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసినాం ఇక. కానీ ఎస్పెషల్లీ నిజంగా కదక్క, ఆ బస్లో కూర్చొని కూర్చొని విసుకొచ్చింది.
నాకు ఇంతసేపు బస్సులో ఊగినట్టే అనిపించింది.
మళ్ళా రిటర్న్లో పోయేటప్పుడు కూడా అదే ఉంటుంది. ఏం మిషన్ అఖిల్ అది? అవునా, బాగుంది కదా. పికప్ మిషన్స్ అంట. ఇది యాపిల్.
ఇంకా కాసేపు అక్కడ ఉండి ఇంకా ఆ రోజు ఎక్కడికి అవుటింగ్ లేదనమాట. సో అందుకే అక్కడంతా ఒకసారి బయటకు వచ్చి తిరుగుదామని చెప్పి తిరుగుతున్నాను. ఇక్కడ ఏంటంటే ట్రీస్కి మంచి యాపిల్స్ ఉంటాయి. యాక్చువల్గా సీజన్ కాదంట యాపిల్స్ పెరగడానికి, ఆ సీజన్ కాదంట. సో అందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట యాపిల్స్.
ఏం చేస్తామని కొంతసేపు అట్లా అట్లా బయటకు వచ్చినాం అనమాట. అబ్బా ఎంత ఫాస్ట్గా పోతున్నారో ఈ బైక్ మీద పోయేటోళ్ళంతా. కొంతసేపు అట్లా అట్లా నేను ఫస్ట్ టైం నా మైక్ యూజ్ చేస్తున్నా, వాయిస్ ఎట్లా వస్తుందో కూడా కామెంట్ చేయండి. అమ్మ కుక్క సన్సెట్ అండి ఇది.
నేను చేస్తా చూడమ్మా చిన్నప్పుడు డ్రాయింగ్స్, రెండు మౌంటైన్స్ వేసి మధ్యలో ఒక సన్న
అసలు నాకు ఇదేం కనబడుతుంది అని చెప్పాలంటే.
కదా.
చిన్నప్పుడు
ఇది కూడా యాపిల్ ట్రీ.
చూడండి, ఇవన్నీ ఆపిల్స్.
ఆ చూపి.
ఏ కింద పడేస్తావు ఏంద్రా నన్ను?
ఐస్ చూపి, ఐస్ అమ్మా. మౌంటైన్ జూమ్ అవుట్ చేయి.
ఇగో నీకు వెనకాల కూడా ఉంది ఐస్. ఐస్ కూడా బాగుంది ఫోటో చూడడానికి.
వెనకాల తీసుకో.
మీకు కనబడుతుందా? అక్కడ మొత్తం ఐస్ ఉంది. మేము ఉన్న దగ్గర ఏం లేదు కానీ ఇంకా కొంచెం చాలా దూరం పోతే ఉంటది.
అంత చల్లలేదు.
ఇక్కడ అంతా వేడిగా లేదు, అలా అని చల్లగా కూడా లేదు, నార్మల్ గా ఉంది.
దయ్యం చెట్టు అమ్మ, దయ్యం చెట్టు అమ్మ, దయ్యం చెట్టు.
ఏ లేరా నువ్వు మెంటల్.
Apple trees.
దయ్యం చెట్టు మా పని కాదు. ఈ దయ్యం చెట్టు అని మా పిల్లలు పెట్టిర్రు. ఎందుకో చూడండి ఎట్లా కనబడుతుందో. అందుకే దానికి దయ్యం చెట్టు అని పేరు పెట్టిరు మా పిల్లలు. నిజంగా కదరా, ఒక రెండు యాపిల్స్ తీసుకొని తినాలనిపిస్తుంది.
అంటే మన హోటల్ దగ్గర కూడా ఉన్న యాపిల్స్ కావచ్చు.
ఎక్కడ చూసినా ఉన్నాయి ఇక్కడ యాపిల్ ట్రీస్. చాలా చిన్నగా ఉన్నాయి కానీ.
రిసార్ట్ లో ఉన్నది యాపిల్స్.
ఆ.
స్టార్ట్.
మనాలిలో నా ఫ్రెండ్స్.
జై జై అంటే చాలా చల్లగా ఉన్నది ఈ టైం.
6 అయిందా?
7 అయిపోయింది.
7 అయిపోయింది. అర్థం కావట్లే చూడు, మన అక్కడ చీకటి ఉంటది.
చీకటి అవుతుంది మనకి.
చూడండి కొండలు. మేము మనాలిలో ఎంజాయ్ చేస్తున్నాం. ఆపిల్స్ కోసం వచ్చినాం కానీ ఆపిల్స్ లేవు. మధ్యలోకి రండి, మధ్యలోకి వస్తే మాకు కనబడుతుంది. ఆయన చూసిపోగల. అయ్యో.
ఇంకా కొంతసేపు అట్లా అట్లా తిరిగేసి వచ్చినాక ఇంకా డిన్నర్ టైం అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ 9 9 9:30.
ఏమున్నాయంటే వెజ్ మకావ్ సూప్ అంట.
డిన్నర్ చేసుకున్నాము.
ఇది వేసుకొని కొన్ని నూడిల్స్ వేసుకోవాలి. మామూలుగా పాపడ్, చిల్లీ పొటాటో ఎట్లుంది చూద్దాం. చిల్లీ పొటాటో ఇదేంది? Mixed pasta and mixed sauce, Schezwan fried rice, veg Manchuria gravy, steamed rice, నార్మల్గా వైట్ రైస్, వేరే dal makhani, cheese potato fry, gravy curry లాగా, ఇది కడాయి పన్నీర్, పాలక్ మష్రూమ్ మసాలా.
ఏ ఇంకా బ్రెడ్ పెట్టలేదురా. Wow, yummy gulab jamun, fruit custard. మా పాప వేసుకుంది ice cream, gulab jamun, ice cream with gulab jamun try చేస్తున్నారు. ఇంకోటి ఏముందిరా?
Custard.
Chicken
fish.
Chicken Chettinad, fish టంగా.
Tanga. Russian salad.
ఇది రష్యన్ సలాడ్. రష్యన్ సలాడ్ బాగుంటుంది అసలు, ట్రై.
మంచిది.
ఇవాళతో ఇంకా నా డే కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.